పొన్నూరు రోడ్లోని అంజుమన్ స్కూల్లో 10వ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ NCC అందుబాటులోకి వచ్చింది. MLA Mohammed Nazeer Ahmed, commanding officer colonel Sudarshan పాల్గొని శనివారం NCCని ప్రారంభించారు. నజీర్ మాట్లాడుతూ చాలా కాలం తర్వాత అంజుమన్ పాఠశాలకు NCC రావడం సంతోషంగా ఉందని అన్నారు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం కోసం NCC ఉపయోగపడుతుందని చెప్పారు. NCC అధికారులు, పాఠశాల ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు ఇచ్చిన టైంలో ఎలా మేనేజ్ అవుతుంది అంటే NCC మీకు నేర్పిస్తుంది. ఒక 25.
ఈరోజు Guntur నగరంలో గత 25 సంవత్సరాల నుంచి వేలాది మంది పిల్లలకు విద్యా అవకాశాలు కల్పిస్తున్నటువంటి అంజుమన్ ఇస్లామియా Guntur స్కూళ్ళు నందు NCC ముఖ్యంగా విద్యార్థులలో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టేటువంటి విధంగా, వాళ్ళ మానసిక స్థైర్యాన్ని పెంచేటువంటి విధంగా, అలాగే ఆరోగ్యపరమైనటువంటి సమస్యల మీద వారికి అందరూ కూడా అవగాహన కల్పించేటువంటి విధంగా ఈరోజు దేశంలోనే అత్యున్నతమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి NCC cadet సంబంధించినటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ముఖ్యంగా ఈరోజు అంజుమన్ ఇస్లామియాలో ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఈరోజు NCCకి సంబంధించినటువంటి పెద్దలు కమాండెంట్ ఉన్నటువంటి సుదర్శన్ గారు, అలాగే మిగతా స్టాఫ్ వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు దాదాపు 50 మందికి ఈరోజు NCC క్యాడెట్లో ట్రైనింగ్ ఇచ్చేటువంటి క్యాంప్ని పెట్టడం జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ముఖ్యంగా ముస్లిం ఆడపిల్లల్లో ఒక మానసిక స్థైర్యాన్ని కలిగించాలనేటువంటి ధ్యేయంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే కేవలం చదువుతో పాటు ఈరోజు ఏదైతే కాంపిటీషన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలు కూడా సిద్ధులై ఉండాలనే ఆలోచనతో ఒక పక్కన NCCకి సంబంధించినటువంటి ట్రైనింగ్ ద్వారా వాళ్ళకు వెయిటేజ్ 10th తర్వాత వాళ్ళు ఏ ఎడ్యుకేషన్ ఐటీఐ కానీ ఐఐటీస్ కానీ వెళ్ళాలనుకున్నా కూడా వెయిటేజ్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు క్రమశిక్షణ, అలాగే ఆత్మస్థైర్యంతో పాటు ముందుగా వారు ఎంతో ఆరోగ్యంగా ఉండేటువంటి విధంగా వారందరూ కూడా ట్రైన్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ప్రారంభం మాత్రమే. తప్పకుండా ఇక్కడ చదివేటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా విద్యతో పాటు వారందరికీ కూడా ఒక ఆలోచనమైనటువంటి భావితరానికి భారతీయుడిగా తయారు చేసేటువంటి లక్షణంతో ఈరోజు NCCని పెట్టడం జరిగింది.
ఈరోజు అంజుమన్ ఇస్లామియా స్కూల్లో 10వ బాలికల బెటాలియన్ NCC తరపున ఒక జూనియర్ వింగ్ ట్రూపు మేము ఇక్కడ ప్రారంభిస్తున్నాము. ఇందులో భాగంగా మన పాఠశాలలో 50 మంది బాలికలకి శిక్షణ ఇస్తాము 2 సంవత్సరాల పాటు. ఈ శిక్షణ పూర్తయిన తర్వాత వారికి ఏ సర్టిఫికెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఈ పిల్లలకి తర్వాత జీవితంలో చాలా మంచి లాభాలు ఉన్నాయి.
ఈ NCCలో చేరడం వల్ల పిల్లలకి లీడర్షిప్ లక్షణాలు బాగా అలవడతాయి. అంతేకాకుండా ఒక టీంలో ఎలా పనిచేయాలని కూడా వాళ్ళకి చిన్నతనంలోనే తెలుస్తుంది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మన గౌరవనీయులైన శాసనసభ్యులు శ్రీ నాసిర్ అహ్మద్ గారికి, అంజుమన్ ఇస్లామియా స్కూల్ సొసైటీ మెంబర్స్ అందరికీ, అంజుమన్ ఇస్లామియా స్కూల్ హెడ్ మాస్టర్కి నా ధన్యవాదాలు.
आज हम देखेंगे कि आज के दिन NCC जो कि कैडेट है उसका इनाग्रेशन हम पूरे अंजुमन इस्लामिया स्कूल के 50 बच्चों को लेकर कर रहे हैं, जो कि नेशनल कैडेट कोर है, हिंदुस्तान का एक बहुत बड़ा ऑर्गेनाइजेशन है जो डिसिप्लिन डेवलप करता है स्टूडेंट्स में और उन्हें कैपेसिटी बिल्डिंग डेवलप करता है और पर्सनालिटी डेवलपमेंट में उसका एक अहम काम रहता है। और जो भी नेशनल डिज़ास्टर्स जो आते हैं उसके अंदर बच्चों को बढ़ चढ़ के हिस्सा लेने का वो ट्रेनिंग देता है और उसके साथ ही साथ वो सफाई और बच्चों में हिम्मत अफजाई का काम डेवलप करने के लिए काम करता है। हमें बहुत खुशी है कि आज हम अंजुमन इस्लामिया कमेटी के तरफ से हमारे अंजुमन इस्लामिया हाई स्कूल में स्पेशल ख़ासकर औरत बच्चों के लिए, औरत बच्चियों के लिए, लड़कियों के लिए ये इंतज़ाम किया गया है। इसके अंदर हम पहले सेशन में 50 गर्ल्स को यहाँ पे हमने ज्वाइन किया है। हमें पूरी उम्मीद है कि हमारे गर्ल्स आने वाले नेक्स्ट फॉलोअप में नेक्स्ट जनरेशन के लिए एक रोल मॉडल और आइडियल बनेंगे और इसके ज़रिए से अंजुमन इस्लामिया का नाम रोशन करने की हम समझते हैं कि वो पूरी कोशिश करेंगे।